నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాండి మీకు. ఒక యూట్యూబర్ కానీ ఒక ఇన్స్టాలో ఒక్కసారి ఎవరైనా క్లిక్ అయ్యారు అనుకోరి, వాళ్ళు తుమ్మినా దగ్గినా మీరు లైకులు కొడతారు. మరి మేమేం పాపం చేసినామండి? ఇంత ఇంత మోటివేషనల్ స్పీచ్లు, డౌట్లు, ఇన్ని షార్ట్స్ పెడుతున్నా లైకులు కొట్టరు ఎందుకండి? ఏం పాపం చేసినామండి మేము? చెప్పండి మీరు. వాళ్ళు తుమ్మినా దగ్గినా హాయ్ ఫ్రెండ్స్, హాయ్ గైస్ అనగానే లైకుల మీద లైకులు కొడతారు. చెప్పుర్రి మీరు, మేము ఏం పాపం చేసినాం? నాకు సబ్స్క్రైబర్లు లేరంటే 6800 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. లైకులు మాత్రం 100, 200, ఒక్కొక్కసారి అయితే 15, 20, 25. ఏం పాపం చేసినా? ఒక లైక్ కొడితే అది ఇంకొకరికి రీచ్ అవుతుంది కదా. మీ సొమ్ము ఏమన్నా అడిగినా, మీ ఆస్తిపత్రాలు రాసిమ్మన్నా, మీ బాండ్లు రాసిమ్మన్నా, జస్ట్ అంతే. ఒక లైక్ కొడితే ఏమవుతుంది చెప్పుర్రి. మీ ఇంట్లో మీ చెల్లో, మీ అక్కో, మీ అమ్మో, మీ పిన్నో అనుకోవచ్చు కదా. ఏ అనుకోరా చెప్పుర్రి. మీరు ఎంత మంచోళ్ళు, ఏదనుకుంటే అది చేయగలుగుతారు మీరు. అంతా మీ చేతిలోనే ఉంది. కానీ మీరు ఎందుకో నా మీద పగ పట్టుకు పానం అంతా గాయ గాయ అవుతుంది. ఒకసారి మానిటైజేషన్ దగ్గర దాకా పోయి వెనకకు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు అట్లా చేస్తారా చెప్పుర్రి. ఎందుకు చేస్తుర్రు? ఏం పాపం చేసిన నేను? ఒక్క లైక్ కొడితే ఏమవుతుంది ఉల్లా చెప్పుర్రి. అయినా మాకెందుకు కొడతారు లేరి, తుమ్మినా దగ్గినా కొట్టేటోళ్ళకి కొడతారు మీరు కదా. నిజం చెప్పనా? ఇదే ఒకటి షార్ట్ నా దాంట్లో వైరల్ అయిందండి. కోతి చున్నెత్తుకొని ఉరికింది నాది. అది అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన వీడియో. దానికి 5 lakhs views వచ్చినాయి, 3500 లైక్స్ వచ్చినాయి. మరి నేనేం పాపం చేసినండి? కోతికి దక్కిన అదృష్టం కూడా నాకు దక్కట్లేదు. చెప్పుర్రి మీరు. ఎంత కష్టపడ్డా వ్యూస్ లైక్స్ అయితే తక్కువనే వస్తున్నాయి. అది ఇప్పుడు 1 మిలియన్ దగ్గరలో ఉంది కోతి చున్నెత్తుకపోతే. మరి మేమేం చేసినామండి ఇంత కష్టపడి? మా రియల్గానే పెట్టుకుంటున్నాం కదండి, ఎవరియో ఫోర్జరీ ఏమంటారు, దొంగతనం చేసి పెడతలేం కదండి. నా ఓన్ వాయిస్ పెడుతున్నా మీకు, నా ఓన్ ఫేసే చూపిస్తున్నా, మాస్కులు ఇట్లా వేసుకున్నాను. చెప్పుర్రి మీరు. నిజంగా మీరు ఇట్లా చేస్తుంటే నాకు అన్నం తినబుద్ధి అవుతలేదు. 3 పూటలు చపాతీలు తినే పడుకుంటే ఇక. మీరు లైక్ కొడితేనే నేను అన్నం తింటాను ఇప్పటి నుంచి. చెప్పురుల్లా గట్ల చూస్తుర్రు. ఒక్క లైక్. అది ఖడ్గం సినిమాలో సంగీత అడుగుతా చూడండి, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క లైక్ ప్లీజ్ అండి, ఒక్క లైక్ కొట్టండి. భయం అవుతుందండి, మానిటైజేషన్ దాకా పోతుందండి నేను ఎప్పుడు మళ్ళీ కొట్టిన బంతులు వెనుకకు వస్తున్నా, అక్కడ దాకా పోతున్నా వస్తున్నా. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ఆస్తులు ఏం అడుగుతలేను, మీ అంతస్తులు ఏం అడుగుతలేను, మీ వజ్ర వైఢూర్య కంఠాభరణములు కూడా ఏం అడగట్లేదు. అడిగేదల్లా ఒక్క లైక్, ఒక్కటే ఒక్క లైక్ అండి, ప్లీజ్ అండి. ఒక్క లైక్ కొట్టి చూడండి, చూపిస్తా నా పతాపము నీ పతాపము.
ప్లీజ్ ఒక్క లైక్, ఒక్క లైక్, ఒకే ఒక్క లైక్ అండి, ఒక్క లైక్. మీరు కొడతారు నాకు తెలుసు. టక్ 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 కొట్టేసేయండి ఇప్పుడు, టక్ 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 కొట్టేసేయండి. ప్లీజ్ ఒక్క లైక్. నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు కొడతారు, మీరు మంచోళ్ళు నాకు తెలుసు, నా దోస్తులు కదా, కొడతారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఒక్క లైక్ నా జీవితాన్ని మార్చేస్తుంది. ప్లీజ్ ఒక్క ఛాన్స్, ఒక్క లైక్ కొట్టండి, కొట్టండి.